మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జిల్లాల పునర్విభజనలో పీటముడి పడింది. నాలుగు నియోజకవర్గాల్లోని పంతొమ్మిది మండలాలతో మదనపల్లి జిల్లా ఏర్పాటు తర్వాత ప్రస్తుత అన్నమయ్య జిల్లా మూడు నియోజకవర్గాలతో రాష్ట్రంలో చిన్న జిల్లాగా మిగులుతుంది. జిల్లాల పునర్విభజనపై జరిగిన సమావేశంలో దీనిపై చర్చ జరిగింది. ప్రత్యేక జిల్లాగా కొనసాగించలేని పరిస్థితి, చిన్న జిల్లాల కారణంగా ఇప్పటికే తెలంగాణలో ఎదురవుతున్న ఇబ్బందులపై చర్చించారు. రాజంపేట నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కడపలో, రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో, రాయచోటిని కొత్తగా ఏర్పాటు చేసే మదనపల్లి జిల్లాల్లో కలిపేందుకు ఉన్న అవకాశాలన్నీ పరిశీలించాలని అధికారులు ప్రతిపాదించారు. దీనిపై ప్రాంతాల వారీగా దూరాలతో సమగ్ర నివేదిక తయారు చేయాలని సీఎం సూచించారు. జిల్లాలు రెవెన్యూ డివిజన్లో మార్పు చేర్పులకు సంబంధించి ప్రభుత్వం గత నెల ఇరవై ఏడున ప్రాథమిక నోటిఫికేషన్ ఇచ్చింది. నెల రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన తొమ్మిది వందల ఇరవై ఏడు అభ్యంతరాలపై సీఎం, మంత్రులు, అధికారులు చర్చించారు. కొన్ని చోట్ల మార్పులు చేర్పులు సూచించారు. వీటన్నిటిపై ఇవాళ మరోసారి సమగ్రంగా చర్చించి తుది నిర్ణయం తీసుకునున్నారు. ఇక ఇరవై తొమ్మిదిన మంత్రివర్గ సమావేశంలో ఆమోదించి ముప్పై ఒకటిన తుది నోటిఫికేషన్ జారీ చేస్తారు. గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతిల ఏర్పాటుపై అధికారుల సమగ్ర ప్రజెంటేషన్ ఇచ్చారు. వీటి ఏర్పాటుకు సీఎం చంద్రబాబు కూడా సానుకూలంగా స్పందించారు. అయితే జనగణన నేపథ్యంలో ఏర్పాటుకు సరిపడ సమయం కూడా లేదు. ఇందులో కలిపేందుకు ప్రతిపాదించిన పంచాయతీ పాలక వర్గాల పదవీకాలం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు ఉంది. వారి నుంచి తీర్మానాలు కూడా రావాలి, అందుకు సమయం చాలదు. ఇక దీంతో తాత్కాలికంగా పక్కన పెట్టాలని, జనగణన పూర్తయ్యాకే చేపట్టాలని సీఎం సూచించారు.
ఇక గూడూరు ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ఆ నియోజకవర్గంలోని ఐదు మండలాల్ని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కలపాలని సీఎం స్పష్టం చేశారు. ఆదోని మండలాన్ని ఆదోని, పెద్దహరి వనం మండలాలుగా విభజించనున్నారు. మండల కేంద్రం తమకు దూరంగా ఉంటుందని ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీంతో కొత్తగా ఏర్పాటయ్యే మండలాల కేంద్రం కూడా ఆదోనిలోనే ఉంటుంది. అంటే రెండు మండల కేంద్రాలు ఆదోనిలోనే ఉంటాయి. అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి సబ్ డివిజన్ బదులుగా అడ్డరోడ్డు జంక్షన్ పేరుతో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు. మునగపాక మండలాన్ని అనకాపల్లి డివిజన్లో, అచ్యుతాపురం మండలాన్ని అడ్డరోడ్డు జంక్షన్ డివిజన్లో చేర్చాలని నిర్ణయించారు. చోడవరం కేంద్రంగా ఏర్పాటయ్యే జిల్లాల్లో ఎలాంటి మార్పు చేర్పులు లేవు. మార్కాపురం జిల్లాలోని దొనకొండ, కురిచేడు ప్రకాశంలోకి, పొదిలి, దర్శి నియోజకవర్గంలోకి దొనకొండ, కురిచేడు మండలాల్ని కొత్తగా ఏర్పాటయ్యే మార్కాపురం జిల్లాలో మార్కాపురం నియోజకవర్గంలోని పొదిలి మండలాన్ని ప్రకాశం జిల్లాలో కలపనున్నారు. కందుకూరు డివిజన్లోని ఐదు మండలాల్ని ప్రకాశం జిల్లాకు మారుస్తారు. ఇప్పటి వరకు ఈ డివిజన్లో ఉన్న వరికుంటపాడు, కొండాపురం మండలాల్ని కావలి డివిజన్లో చేరుస్తారు. ఇక కనిగిరి డివిజన్లోని మర్రిపాడు, పొన్నలూరు మండలాల్ని కూడా కందుకూరు డివిజన్లో చేరుస్తారు. ఇక అద్దంకి రెవెన్యూ డివిజన్ ఏర్పాటుతో పాటు ఆ డివిజన్లోకి అద్దంకి, బల్లికురవ, సంతమాగులూరు, జే పంగులూరు, కొరిసపాడు మండలాల్ని ప్రకాశం జిల్లాలో విలీనం విలీనం చేస్తారు. ఇక శ్రీకాకుళం జిల్లాలోని నందిగాం మండలాన్ని పలాస డివిజన్ నుంచి టెక్కలి రెవెన్యూ డివిజన్కు మారుస్తారు. అనకాపల్లి జిల్లాలోని చీడికాడ మండలాన్ని నర్సీపట్నం డివిజన్ నుంచి అనకాపల్లి డివిజన్లో చేరుస్తారు. కాకినాడ జిల్లాలోని సామర్లకోట మండలాన్ని కాకినాడ డివిజన్ నుంచి పెద్దాపురం రెవెన్యూ డివిజన్లోకి తెస్తారు. ఇక అలాగే చిత్తూరు జిల్లా పలమనేరు డివిజన్లోని బంగారుపాళ్యం మండలాన్ని చిత్తూరు డివిజన్కు, చౌడేపల్లి, పుంగనూరు మండలాల్ని మదనపల్లె రెవెన్యూ డివిజన్లోకి మారుస్తారు. ఇక అలాగే పలమనేరు రెవెన్యూ డివిజన్లోని సుదాం, సోమల మండలాల్ని మదనపల్లి జిల్లాలోని పీలేరు రెవెన్యూ డివిజన్లోకి కలుపుతారు.
ఇక శ్రీ సత్యసాయి జిల్లాలో కొత్తగా మడకశిర రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తారు. కదిరి రెవెన్యూ డివిజన్లోని ఆమడగూరు మండలాన్ని పుట్టపర్తి రెవెన్యూ డివిజన్లో విలీనం చేశారు. పుట్టపర్తి రెవెన్యూ డివిజన్లోని గోరంట్ల మండలాన్ని పెనుకొండ రెవెన్యూ డివిజన్లో చేర్చాలని నిర్ణయించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.